వచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బడి మరి అయ్యింది రావది గుడి. గుడి గంట గుట్ట కొండ పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగన్.
కాదు బా, అట్లేం కాదు బా. పనులు ఉన్నాయి కదా.
పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంట్లోన మెతుకైనాడు, కంటి నిండా కునుకైనాడు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియ
వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్ అంతే. సాంబా ఉన్నాడు, నాకేం భయం.
కొంచెం వెనక్కి తీసుకురా. వెంకీ, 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 మొబైల్ తీసుకో వెంకీ, వెనక్కి.
అట్లా, అట్లా, అట్లా వెళ్ళిపో. లేదు, సైడ్.
సెల్ ఫోన్ పో.
హీరింగ్ కొట్టిన అయిపోతుంది.
ఈరోజు పెద్ద ఆయన శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మరి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో కూడా మరి ఆయన వర్ధంతిని ఏదో వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే ఎట్లయితే చేసుకుంటారో అట్లా ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు వర్ధంతి వేడుకలు జరుపుతున్నారు. దీనికి కారణం ఒకటే ఏంటంటే రాజకీయాలు అనేది ఈ రోజులు ఉంటాయి, అధికారం అనేది ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. కానీ రాజకీయాల్లో ఏదైనా పేద ప్రజలకి మంచి చేస్తే వాళ్ళు అంటే చనిపోయేంత వరకు కూడా మనసులో పెట్టుకుంటారనే దానికి పెద్ద నిదర్శనం రాజశేఖర రెడ్డి గారు.
2 నిమిషాలు.
ఈరోజు ఆయన చనిపోయి 15 ఏళ్ళు అయినా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అన్నా, ఆరోగ్యశ్రీ అన్నా, ఉచిత కరెంట్ అన్నా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం, పేదవాడి బాగు కోసం చేశాడు. కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ కూడా తన వాళ్ళ ఇంట్లో ఒక నాన్నగానో, ఒక తాతగానో, ఒక పెదనాయనగానో చూసి ఆయన్ని ఈ రోజుకి మర్చిపోలేకపోతున్నారు. మరి ఆయన బాటలో నడుస్తూ ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా 2 అడుగులు ముందుకేసి మరి ఫీజు రియంబర్స్మెంట్లో కూడా ఇంకా విప్లవాత్మక మార్పులు తెచ్చి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి మరి విద్యార్థుల తల్లులకి ఇవ్వడం, అట్లాగే ఆరోగ్యశ్రీలో కూడా చాలా వ్యాధులు ఆపరేషన్లు చేర్చి ఆరోగ్యశ్రీని ఇంకా బాగు చేయడంతో పాటుగా మరి ఆపరేషన్ అయిన తర్వాత ఆ ఇంటి పెద్ద ఎవరైనా రెస్ట్లో ఉంటే ఆ రెస్ట్లో ఉన్న కాలానికి కూడా, అంటే డాక్టర్లు బెడ్ రెస్ట్ చెప్తే ఆ రెస్ట్లో ఉన్నదానికి కూడా నెలకింతని డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇట్లా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు, రెండు కాదు, అంటే వాళ్ళ నాన్నను మించి పేద ప్రజల కోసం అడుగులు వేస్తూ పేదలకు ఎంతో మంచి చేశారు. మరి ఈరోజు కారణాలు ఏవైనా కావచ్చు, మరి అధికారంలోకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది.
దానికి కారణం కూడా మనందరికీ తెలుసు. సూపర్ 6 అని విపరీతమైన హామీలు, అంటే చేయలేనివన్నీ కూడా అది చేస్తాం ఇది చేస్తామని ప్రతి ఒక్కరికి మళ్ళీ నమ్మించి మరి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారు. మరి ఈరోజు మోసం చేసి అధికారంలోకి వచ్చారనే దాన్ని ఎవరైనా తప్పు పట్టచ్చు. బట్ ఈ రోజుకైతే డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు అయింది. సూపర్ 6లో ఏ ఒక్క హామీ జోలికి పోలేదు, పోలేదు కాదు కదా, టైం పడుతుంది ఇప్పుడే చేయలేమని మాటలు చెప్తున్నాడు. అంటే ఆ రోజేమో ఆ రాష్ట్రం అప్పుల్లో ఉంది, అయినా సరే నేను సంపద సృష్టిస్తాను, మరి ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూనే సూపర్ 6 అమలు చేస్తా అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈ రోజేమో అసెంబ్లీ కావచ్చు బయట కావచ్చు మొసలి కన్నీళ్లు గారుస్తున్నారు. అంటే ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపం అన్నట్టుగా సూపర్ 6 హామీలు అమలు ఇచ్చాము, బడ్జెట్ చూస్తే భయం అవుతోంది, డబ్బులు లేవు. మరి ఈరోజు ఇదేం చదువుకోలేదా నువ్వు? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది, నీకు తెలియదా బడ్జెట్ ఏముందనేది? ఆ రోజు హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా? అన్నీ తెలిసి కేవలం ఆ కుర్చీలో కూర్చోవడానికి, అంటే ముఖ్యమంత్రిగా 14 ఏళ్ళు చేసినా కూడా ఇంకా ఆ యావ చావకుండా ఇంకా ఏదో కూర్చొని ఈ రాష్ట్ర ప్రజల్ని అన్యాయం పాలు చేయాలా, పేద ప్రజల్ని నాశనం చేయాలా, తను మాత్రమే డబ్బులు సంపాదించుకోవాలని ఒక కోరికతో మరి ఇది అన్నీ తెలిసి కూడా అబద్ధాలు చెప్పి ఈరోజు కుర్చీలో కూర్చొని ఈరోజేమో దొంగ మాటలు చెప్తూ ఇంకా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అది మంచిది కాదు. ప్రజలందరూ కూడా ఈరోజు చాలా తెలివైన వాళ్ళు. మీరు అధికారంలో ఉండి 2019లో మా ప్రభుత్వానికి అప్పజెప్పినప్పుడు బడ్జెట్ నిజంగానే ఈ రోజు కంటే ఇంకా దారుణమైన పరిస్థితి ఉంది. అయినా సరే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ గురించి మాట్లాడలేదు. ఆ బడ్జెట్ లేదు కాబట్టి హామీలు అమలు చేయడాన్ని నేను చేయలేననో లేదంటే టైం పడుతుందనో చెప్పలేదు. కోవిడ్ టైంలో కూడా ఆదాయం లేదు, అయినా సరే ఆ కారణము చెప్పలేదు. కోవిడ్ టైంలోనూ ప్రతిరోజు అంటే అధికారంలోకి చేపట్టిన మొదటి రోజు నుంచి, ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే ఆయన చెప్పిన హామీలన్నీ తూచా తప్పకుండా ఎప్పుడు చేస్తాను అని చెప్పి మరీ చేసి చూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డిని కావచ్చు, ఈరోజు ఎందుకు ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారంటే కారణం అదే. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారినైనా చూసి రాజకీయాల్లో విలువలు పాటించాలి. ఊరికే మాటలు చెప్తే సరిపోదు, పాటించాలి. నువ్వు అధికారంలోకి వస్తే పేదల కోసం ఏమేమి చేస్తా అని చెప్పినా అవన్నీ చేసి చూపించి ప్రజలతో మంచి పేరు తెప్పించుకోండి, మంచి పాలన చేయించండి. మాకేమి దేవుడు అనేవాడు ఉన్నాడు, మరి అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. కాబట్టి మళ్ళీ 5 ఏళ్ళకి ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళకి ఎవరు కావాలనేది. కాబట్టి రాజకీయాలు చేయకుండా పేద ప్రజల కోసం పనిచేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.